ఈ గురువు తన శక్తులతో ఒక విత్తనాన్ని అయితే తయారు చేస్తాడు. ఈ విత్తనానికి భూమిపై పడేయగానే ఆ భూమిలోంచి ఒక్కసారి ఆ విత్తనం కాస్త ఒక పెద్ద చెట్టులాగా పైకి లేచిపోతుంది. దీంతో ఈ కుర్రాడు గురువు దగ్గర ఉన్న ఆ విత్తనాలను లాక్కొని ఆ ఎడారి అంతా విత్తనాలు చల్లుతూ ఆ ఎడారిని ఒక అడవిలా చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత వీళ్ళు తమ నగరాన్ని నిర్మించుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళు ఆ కాలంలో మిషన్ లేకపోవడం వల్ల అంత పెద్దవి అయిన వస్తువులు పైకి లేపలేకపోతారు. అప్పుడు ఆ గురువు ఒక మ్యాజిక్ సూప్ని తయారు చేస్తాడు. ఈ సూపు కాంచ అక్కడున్న ఒక వ్యక్తికి త్రాగిస్తాడు. అంతలోనే అతనికి శరీరం నుంచి ఒక పెద్ద కాంతి వస్తుంది. ఆ తర్వాత ఇతను అక్కడే ఉన్న ఒక పెద్ద రాయి దగ్గరికి వెళ్తాడు. ఇతడు ఆ రాయిని అంత సులభంగా లేపి అవతలికి పారేస్తాడు. దీంతో అతన్ని చూసిన అందరూ ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరుగా ఆ సూపుని తాగుతారు. దీంతో వీళ్ళకి కూడా శక్తులు వచ్చేస్తాయి. అలా శక్తులన్నీ వచ్చాక ఆ అమ్మాయి కూడా అంత పెద్ద స్తంభాన్ని పట్టుకుని సులువుగా పైకి విసిరేస్తుంది. ఇలా అక్కడున్న అందరూ సూపు తాగడం వల్ల శక్తులు వచ్చి పెద్ద పెద్ద వస్తువులను కూడా చాలా సులభంగా లేపుతూ వాళ్ళ నగరాన్ని నిర్మించుకుంటూ ఉంటారు.